A P C M Jagan యాత్ర ఎనిమిదో రోజుకు చేరుకుంది. మేము సిద్ధం పేరుతో చేపట్టిన యాత్ర ప్రస్తుతం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొనసాగుతోంది. రాత్రి గురవరాజుపల్లిలో బస చేసిన జగన్ ఇవాళ అక్కడి నుంచి యాత్రను కొనసాగించబోతున్నారు. గురవరాజుపల్లి నుంచి సీఎం జగన్ మల్లవరం ఏర్పేడు మీదుగా పనగల్లుకు చేరుకుంటారు. అక్కడి నుంచి శ్రీకాళహస్తి బైపాస్ నుంచి చిన్న సింగనమలకు వెళ్తారు. అక్కడ డ్రైవర్స్ అసోసియేషన్ నేతలతో ముఖాముఖి కార్యక్రమంలో జగన్ పాల్గొంటారు. అనంతరం చావలి చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. ఇక మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు నాయుడుపేట బైపాస్ చేరుకోబోతున్నారు సీఎం జగన్. అక్కడే జాతీయ రహదారి సమీపంలో నిర్వహించబోతున్న బహిరంగ సభలో పాల్గొంటారు. సభ అనంతరం ఓజిలి క్రాస్, బుదనం, గూడూరు, మనుబోలు, నెల్లూరు బైపాస్ మీదుగా చింతరెడ్డిపాలెం వరకు రోడ్ షోలో పాల్గొంటారు. అనంతరం రాత్రి చింతరెడ్డిపాలెంలోనే బస చేస్తారు సీఎం జగన్. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నెల్లూరు నుంచి దేవకుమార్ అందిస్తారు. దేవకుమార్,
ఝాన్సీ, సీఎం చేపట్టిన మేం సిద్ధం బస్సు యాత్ర ఈరోజు ఎనిమిదో రోజు కొనసాగుతూ ఉంది. అయితే ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంటకు ఉమ్మడి నెల్లూరు జిల్లా సరిహద్దు ప్రాంతమైన పెళ్లకూరు మండలం ఆ చిల్లకూరు చావలకు వద్దకు ఈ బస్సు యాత్ర చేరుకుంటుంది. అక్కడే అక్కడ సీఎం జగన్ కోసం అదేవిధంగా కార్యకర్తలు అక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అక్కడ సీఎం జగన్ భోజనం చేసిన తర్వాత అక్కడే కొంతసేపు రెస్ట్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత నాలుగు గంటలకు అక్కడ నుంచి బయలుదేరి నాయుడుపేట తుమ్మూరు దగ్గర ఏదైతే బహిరంగ సభ సిద్ధం బహిరంగ సభ ఏర్పాటు చేశారో అక్కడికి రావడం జరుగుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత బహిరంగ సభలో ఆయన పాల్గొని ఆయన ప్రసంగించడం జరుగుతుంది. అయితే ఈ బహిరంగ సభలో వైసీపీ ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ప్రజలు ఎలా ఏ విధంగా అభివృద్ధి చెందారు, అదేవిధంగా ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఈ వీటన్నిటి గురించి కూడా ఆయన ప్రజలను వివరించడం జరుగుతుంది. అదేవిధంగా వివరించిన తర్వాత అలాగే ప్రతిపక్ష పార్టీ గురించి కూడా వివరించడం జరుగుతుంది. వాళ్ళ పాలన ఏ విధంగా ఉండేది, వైసీపీ పాలన ఏ విధంగా ఉండేది కంపేర్ చేస్తూ ప్రజలను ఓట్లను అడిగే పరిస్థితి కూడా మనకు అనేక సభల్లో కూడా చూసాము. ఈ విధంగా ఈ బహిరంగ సభ అయిన తర్వాత అక్కడ నుంచి బహిరంగ యాత్ర ప్రారంభమవుతుంది. అక్కడ నుంచి యాత్ర కొనసాగుతుంది. ఇది ఓజిలి, అదేవిధంగా గూడూరు క్రాస్ రోడ్డు, అలాగే వెంకటాచలం, అలాగే బుజబుజ నెల్లూరు మీదుగా అది చింతారెడ్డి నెల్లూరులోని చింతారెడ్డిపాలెం చేరుకుంటుంది. అక్కడే ఈ ఈ రోజు రాత్రి సీఎం జగన్ బస చేయడం జరుగుతుంది. తర్వాత రేపు ఎక్కువ కార్యక్రమాలు అయితే పెట్టుకోలేదు. కొందరు కొందరు నేతలతో మాత్రమే కొందరు నేతల సమీక్షలు నిర్వహించే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత రేపు కూడా నెల్లూరులోనే బస చేసి ఎల్లుండి అంటే శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఇక్కడ నుంచి కావలికి బయలుదేరడం జరుగుతుంది. బస్సు యాత్ర కావల్లోని వెంగ వెంగయ్య గారి పాలెం దగ్గర సిద్ధం బహిరంగ సభ మరొకటి ఉంటుంది కాబట్టి ఆ బహిరంగ సభలో పాల్గొని అక్కడ బహిరంగ సభలో పాల్గొని అక్కడ తమ పాలన గురించి మరి మరి వివరించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ ఒక పక్క నాయుడుపేట, అదేవిధంగా కావ ఎల్లుండి అంటే శనివారం కావల్లోని కావల్లోని వెంగయ్య గారి పాలన దగ్గర రెండు బహిరంగ సభలు ఉన్నాయి కాబట్టి ఈ బహిరంగ సభలకు సుమారుగా ఒక్కొక్క బహిరంగ సభకు లక్షకు పైగా జనాభా వచ్చే విధంగా అటు నాయకులు అదేవిధంగా కార్యకర్తలంతా కూడా జన సమీకరణ చేస్తున్న పరిస్థితే కనిపిస్తుంది. మొత్తానికి ఈ సభలన్నింటిని కూడా సక్సెస్ చేయాలి. ఒక పక్క సీఎం జగన్ చేపడుతున్న మేము సిద్ధం బస్సు యాత్ర కావచ్చు, సభలకు కావచ్చు, జనాలు భారీగా వస్తున్నారు. అదేవిధంగా అన్ని కూడా సూపర్ సక్సెస్ అవుతున్నాయి అని చెప్పేసి నిన్న విజయసాయి రెడ్డి కావచ్చు, అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు చెప్పారు. అయితే ఒక పక్క సీఎం జగన్ సభలు సక్సెస్ అవుతుంటే చంద్రబాబు సభలు మాత్రం జనాలు లేక వెలవెలబోతున్నాయి, కనీసం ఆదరణ కూడా నోచుకోవడం లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ సభలతో సక్సెస్ అవుతున్నాము. అదేవిధంగా నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏదైతే గతంలో నా పది అసెంబ్లీ నియోజకవర్గాలు స్వీప్ చేసామో అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా స్వీప్ చేస్తాము. రెండు రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు కావచ్చు, అదేవిధంగా పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఖచ్చితంగా విజయడంకా మోగిస్తామని కూడా వాళ్ళు కరాఖండిగా చెప్పారు. అంతే ఒక ఎంతో నమ్మకంతో చెప్తున్నారు. అలాగే నేను ఈ టూర్కి సంబంధించిన షెడ్ సంబంధించిన ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ప్రత్యేకంగా ఈ టూర్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే, అయితే ఇప్పటి వరకు కూడా అనేక చోట్ల కూడా సీఎం జగన్ మేము మేము సిద్ధం బస్సు యాత్ర సాగుతున్నప్పటికీ ఇక నెల్లూరు జిల్లాలో మాత్రం ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. అదేంటంటే ఒక మొత్తం ఒక ఈ పార్లమెంట్ నియోజకవర్గం నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు సర్వేపల్లి నియోజకవర్గంలో కలుపుకొని మొత్తం ఒక్కొక్క నియోజకవర్గంలో పది మంది ముఖ్య నేతలకు సీఎం జగన్ కలిసి మాట్లాడే అవకాశం కల్పిస్తా ఉన్నారు. ఈ అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి పది మంది ముఖ్య నేతలు ఉంటారు. అదేవిధంగా ఎల్లుండి ఏదైతే సీఎం Jagan bus yatra తొమ్మిదిన్నర ప్రారంభం అవుతుందో అప్పుడు అంతకు ముందు అంతకుముందు బ్రేక్ఫాస్ట్ సమయంలో నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి పది మందిని సీఎంతో కలుపుతారు, వాళ్ళంతా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా లంచ్ సమయంలో కూడా మరొక నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నేతలు పది మందిని పది మంది అంటే ఒక నియోజకవర్గానికి సంబంధించి పది మంది నాయకులు చొప్పున నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులను కూడా కలపడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా సీఎం జగన్తో చర్చించడం జరుగుతుంది. సీఎం జగన్ అదేవిధంగా ఈ నియోజకవర్గాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అదేవిధంగా ఏ విధంగా ఏదైనా ఏదైనా అభ్యంతరాలు ఉన్నా కూడా, అంటే ఏదైనా ఏదైనా నియోజకవర్గంలో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా కూడా వాటన్నిటి కూడా పరిష్కరించే దిశగా ఆ నాయకులందరితో కూడా మాట్లాడే అవకాశాలుగా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ టూరు ఈ రోజు ఈ రోజు రాత్రికి నెల్లూరు చేరుకుంటారు, నెల్లూరులో బస చేస్తారు.
దేవకుమార్
రేపు ఎక్కువ కార్యక్రమాలు పెట్టుకోకుండా ముఖ్యమైన ఝాన్సీ
దేవకుమార్ ఇవాళ నాయుడుపేట బైపాస్ దగ్గర బహిరంగ సభ జరగబోతోంది. ఈ సభ ద్వారా ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు సీఎం జగన్?
అయితే నాయుడుపేటలో ఈరోజు ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నాలుగు గంటలకు మేము సిద్ధం సభకు సీఎం జగన్ చేరుకుంటారు. అక్కడ ఇప్పటికే అనేక సభల్లో కూడా ఆయన అనేక హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఇలాంటి పరిపాలన అంటే వైసీపీ ప్రభుత్వం అందించిన పరిపాలన ఎవరు అందించలేదు. ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలను కూడా ప్రవేశపెట్టారు. ఇచ్చిన హామీల కన్నా కూడా ఎక్కువగా ఎక్కువగా అదనంగా హామీలు ఇచ్చడం జరిగింది. అదే ఇచ్చిన హామీల్లో తొంభై శాతానికి పైగా ఈ హామీలన్నింటినీ కూడా నెరవేర్చాము. అంటే సపోజ్ ఒక అమ్మఒడి కావచ్చు, జగనన్న ఇల్లు కావచ్చు, ఆసరా కావచ్చు, ఇలా అనేక సంక్షేమ పథకాలను వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది.
Okay
వీటన్నిటిని కూడా అమలు చేశారు. ఇలాంటి పాలన ఏ ప్రభుత్వం కూడా అందించలేదు. కాబట్టి ప్రతి ఇంటిలో నేను చేసిన నేను ఇచ్చిన పాలన వల్ల ప్రతి ఇంట్లో ఎవరైనా లబ్ధి పొందుంటే మాత్రం లబ్ధి పొందుంటేనే ఓటేయండి అని కూడా ఆయన స్పష్టంగా ఓటర్లు కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి ఈ మళ్ళీ కానీ నేను అధికారంలోకి వచ్చే మరింత అభివృద్ధి చేస్తాను, మరిన్ని సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ప్రజలను కూడా అభివృద్ధి చేస్తానని కూడా ఆయన హామీలు ఇస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది.
okay
ఇదే విధంగా అలాంటి హామీలే అలాంటి హామీలే కూడా ఈ రోజు నాయుడుపేట బహిరంగ సభలో కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. Jhansi.
right, thank you Devakumar.